గానామృత ప్రియనే కనకమామిడి మహాక్షేత్ర నివాసనే స్వామి శరణం, స్వామి శరణం. అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ఆధ్వర్యంలో నీ గానమే నా ప్రాణం నలభై తొమ్మిదో వేదిక ఈ సంవత్సరం అంటే మన ఉగాది నుంచి చైత్రమాసంలో తొలి కార్యక్రమంగా చైత్ర పంచాంగ సహితంగా మన కొత్త పంచాంగం వచ్చిన తర్వాత తొలి కార్యక్రమం మనం కనకమామిడిలో అలాగా నలభై తొమ్మిదో వేదిక ఇక్కడ చేసుకుంటామని మీ అందరికీ తెలపడానికి ఆనందంగా ఉంది. రేపు అనేక భక్త బృందాలు, నాలుగు రాష్ట్రాల భక్తులు, గురుస్వాములు ఇక్కడ కలయిక జరుగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భజన బృందాలు అందరికీ కూడా ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా విరామం లేని భజనం, అఖండ భజన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తులు, గురుస్వాములు, ముఖ్యంగా రంగారెడ్డి జిల్లా పరిసర ప్రాంతాల్లో ఉన్న భజన బృందాలు, గురుస్వాములకు పేరు పేరున స్వాగతం పలుకుతున్నాం. రేపటి కార్యక్రమం ఆ భజన తదనంతరం, అఖండ భజన తదనంతరం దివ్యమైన పదునెట్టాంబడి పడిపూజ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం మేము ఇక్కడ ముఖ్యంగా చేయడానికి కారణం ఏంటంటే, మాకు సేతురామన్ గురుస్వామి, కీర్తిశేషులు సేతురామన్ గురుస్వామి యొక్క ఆలోచనతోనే మేము ఈ నీగానమే నా ప్రాణం ప్రతి ఉత్తరా నక్షత్రానికి చేస్తూ, అలాగే మాకు అనుకూలంగా ఉన్న, మాకు అవకాశం ఉన్న, మాకు అన్ని విధాల తోడ్పాటు ఉన్న దేవాలయంలో మంచి తిథి, మంచి రోజు, మంచి బుధవారం, అలా పండగ లేని వాతావరణంలో ఒక పండుగ వాతావరణం తీసుకురావాలని ఉద్దేశంతో మాకు వారిచ్చిన ఒక ప్రేరణతో మేము యాభై వేదికల దాకా మా ప్రయాణం దివ్యంగా సాగిద్దాం అనుకున్నాం. అంత లోపలనే మాకు ఈ క్షేత్రంలో కూడా ఒకరోజు చేయాలని ముఖ్యంగా రఘునందన్ గారు మాకు ఎప్పుడైనా కానీ మాకు ఒక వారం ఇచ్చే సమయం ఇస్తే చాలు గురుస్వామి, మనం చేద్దాం అనుకున్నాం. కానీ భగవంతుడు యాభై లోపలనే మేము ఇక్కడ నలభై తొమ్మిదో వేదిక చేయడం మాకు ఆనందంగా ఉంది. భగవంతునికి మేము ఇక్కడ ఒక సమావేశాన్ని కూడా చేయించినప్పుడు అప్పుడు కూడా మా సంకల్పం ఉండే ఇక్కడ ఒక మంచి కార్యక్రమం చేద్దామని. అలాంటి అవకాశం భగవంతుడు రేపు మాకు కలిగించినందుకు ముందుగా ఆయన కృతజ్ఞతలు, తర్వాత దేవాలయ కమిటీ సభ్యులకు అందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా నలుగురు అంటే ఏదైనా కానీ నాలుగు పాదాల మీద నడుస్తుంది అనేది మనకు చెప్తుంటారు. ఏదైనా కానీ ఒక కరెక్ట్గా కార్యక్రమం చేయాలంటే నలుగురు సరిగ్గా నిలబడాలట. ఇక్కడ నలుగురు అయ్యప్పలే ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా వారు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా నిలబడి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నారంటే సాక్షాత్ అయ్యప్ప ఆశీర్వాదం దొరికిందని మేము భావిస్తూ రేపటి కార్యక్రమానికి అందరికీ కూడా మరొకసారి మీ అందరికీ స్వాగతం పలుకుతూ స్వామియే శరణమయ్యప్ప, గానామృత ప్రియనే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
చూసిన దర్శనం.
చేసినాను.